రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే ఆంధ్రప్రదేశ్ రాజముద్ర ఉన్న కొత్త పాసు పుస్తకాలను ఏప్రిల్ ఒకటి నుంచి పంపిణీ చేయాలని రెవెన్యూ శాఖ అయితే నిర్ణయం తీసుకుందండి. భూముల సర్వే జరిపిన ఎనిమిది వేల ఆరు వందల ఎనభై గ్రామాల్లో జగనన్న శాశ్వత భూ హక్కు భూరక్ష పేరిట ఇచ్చిన పాసు పుస్తకాలను వెనక్కి తీసుకొని వాటి స్థానంలో కొత్తగా ముద్రించిన పుస్తకాలను ఇవ్వనుందని చెబుతున్నారు. ఈ మేరకు మంగళవారం జరిగిన కార్యదర్శుల సమావేశంలో సీఎం చంద్రబాబుకు రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ అయితే ఈ నివేదికను సమర్పించారండి. పాసు పుస్తకాలపై జగన్ బొమ్మలు ఉండడంతో వాటిని రైతులు తిరస్కరిస్తున్నారని చెప్పారు. మార్చి నాటికి సర్వేరాలపై జగన్ బొమ్మలు, పేర్లు తొలగించే కార్యక్రమం కూడా పూర్తవుతుందని తెలిపారు. రెవెన్యూ సదస్సులు, రీసర్వే గ్రామాల్లో జరిగిన సభల్లో ప్రజల నుంచి వచ్చిన అర్జీలను ఈ నెలాఖరు నాటికి పరిష్కరిస్తామని మంత్రి అయితే పేర్కొన్నారు. ఏది ఏమైనా రాజముద్ర లేకుండా పాసు పుస్తకాలు ఉండడం అనేది, రాజముద్ర లేకుండా పాసు పుస్తకాలు వైఎస్ఆర్సీపీ హయాంలో ఏర్పాటు చేయడం అనేది ప్రజా ఆగ్రహానికి గురైందని చెప్పక తప్పదండి.